నిన్న వీళ్ళిద్దరి వీడియో ఒకటి సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేసింది అనమాట. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో బాగా వైరల్ అయింది. దీని మీద నేను ఒక వీడియో చేశాను. సో దానివల్ల నా కింద రిపీటెడ్గా వచ్చినటువంటి కామెంట్ ఏంటంటే, దానివల్ల నీకు వచ్చేటటువంటి నష్టం ఏంది బ్రో, వాళ్ళు అలా లీక్ చేస్తే వాళ్ళ పరువు కదా పోయేది, నువ్వెందుకు అంతలా ఫీల్ అవుతున్నావు అని చెప్పి నన్నే డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నారు అనమాట. అలా అడిగేటోళ్ళు భవిష్యత్తు ఆలోచించుకోవట్లేదు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు లేరేమో అనేటటువంటి ఫీలింగ్ అయితే నాకు కలుగుతుంది. ఇన్స్టాగ్రామ్ అనేటటువంటిది చిన్న పిల్లలు కూడా చూస్తున్నారు భయ్య. ఇలా స్క్రోల్ చేయగానే చిన్న పిల్లలు, ఇప్పుడు ఆటో స్క్రోల్ వచ్చింది, వాళ్ళ ముందు పెడితే ఎలాంటి వీడియోలు వస్తున్నాయి. సో ఇలాంటి వీడియోలు ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయినాయి. నేను అందుకు అంతలా ఫీల్ అయ్యా. చిన్న పిల్లగాళ్ళు సైతం ఈ వీడియో చూసి వాళ్ళు ఏం నేర్చుకోవాలి. అండ్ అప్కమింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, అప్కమింగ్ టిక్టాక్ రీల్ చేసేవాళ్ళు, ఇన్స్టా రీల్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం నేర్చుకోవాలి? మేము ఎన్ని వీడియోలు చేసినా మాకు రావు, ఈ విధంగా సెక్స్ వీడియో చేస్తేనే మాకు వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి, ఫాలోవర్స్ వస్తారు అనేటటువంటిది వాళ్ళు ఇస్తున్నటువంటి మెసేజ్. వాడొక లంజ కొడుకు, అదొక లంజ ముండ, వాళ్ళ గురించి నాకు సంబంధం లేదు. కానీ యువత ఇప్పుడు ఎలా పాడైంది అనేటటువంటిది నా ఫీలింగ్. నా ఫీలింగ్ని అర్థం చేసుకోండి.